ఈ రోజు ఒక మంచి బైబ్యాక్ బిజినెస్ తో అయితే వచ్చేసానండి. మనం ప్రెసెంట్ కూకట్పల్లి వివేకానంద నగర్ లో ఉన్నటువంటి Volaa Enterprises కి అయితే వచ్చేసాము. సో లేట్ చేయకుండా లోపలికి వెళ్ళిపోదాం. అసలు వీళ్ళు ఎలాంటి బిజినెస్ ప్రొవైడ్ చేస్తున్నారు, మెటీరియల్ గురించి, మిషన్ గురించి అంతా కూడా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరి ఇంకెందుకు లేట్, లోపలికి వెళ్ళిపోదాం పదండి. Volaa Enterprises వాళ్ళ హెడ్ ఆఫీస్ వచ్చేసరికి మౌలాలి హెచ్పి కాలనీలో ఉంటుందండి. ఇక్కడ వచ్చేసరికి కస్టమర్స్ రిక్వైర్మెంట్ ప్రకారం కూకట్పల్లిలో వివేకానంద నగర్ లో ఇక్కడ బ్రాంచ్ స్టార్ట్ చేశారనమాట. సో ఇక్కడైతే వీళ్ళు 2 బైబ్యాక్ బిజినెస్ అయితే ఇస్తున్నారు. సో లేట్ చేయకుండా లోపలికి వెళ్ళి ఇంకా క్లియర్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాం. వీళ్ళు వచ్చేసరికి రెండు రకాల బిజినెస్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. ఒకటి వచ్చేసరికి velvet pencil making business. So first నేను మిషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ మిషన్ వచ్చేసరికి మనకి 75,000 పడుతుంది ప్లస్ GST అన్నమాట. సో ఈ మిషన్ ద్వారా మీరు బిజినెస్ అనేది చేసుకోవచ్చు. సో వన్ టైం ఇన్వెస్ట్మెంట్, ఒక్కసారి ఇన్వెస్ట్మెంట్ చేస్తే సరిపోతుందండి. సో ఈ మిషన్ అలాగే ఒక్కసారి మెటీరియల్ పర్చేస్ చేస్తే సరిపోతుంది అనమాట. సో అంటే 5 years agreement ఉంటుంది వీళ్ళకి సంబంధించి. ఆ 5 years agreement లో వీళ్ళు మీకు ఫ్రీగా మెటీరియల్ పంపిస్తారు. అలాగే మీరు రెడీ చేసిన పెన్సిల్స్ కనుక వీళ్ళకి పంపిస్తే సో ఎక్స్ట్రా 60 పైసా అనేది ఇన్కమ్ అనేది వస్తుంది అనమాట. సో చూడొచ్చు, ఈ మిషన్ మనకి అంతా కూడా ఆటోమేటిక్ ఉంటుంది. ఈజీగా అంటే చదువుకోలేని వాళ్ళు కూడా ఈజీగా బిజినెస్ అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఇందులో రా మెటీరియల్ చూసుకున్నట్లయితే ఇలాగ పెన్సిల్స్ వస్తాయి. ఈ పెన్సిల్స్ తో పాటు స్టాండ్ ఇస్తారు, అలాగే స్టాండ్ తో పాటు గ్లూ అండ్ ఇలాగ పౌడర్ కూడా వస్తుంది, వెల్వెట్ పౌడర్. సో ఇది ప్రాసెస్ ఎలాగా, ఎలా చేయాలి ఏంటి అనేది కూడా నేను మీకు క్లియర్ గా చూపిస్తాను. సో ఒకసారి ఆన్ చేసి అయితే చూద్దాం. చూడొచ్చు, ఆన్ ప్రెస్ చేసిన తర్వాత ఆటోలో ఉంటుంది, 30 సెకండ్స్ టైం ఉంటుంది అనమాట. సో ఈ లోపు మీరు ఇక్కడ పెన్సిల్స్ కి స్టాండ్ ఇస్తారు కాబట్టి స్టాండ్ కి ఇలా పెన్సిల్స్ అనేవి స్టిక్ చేసుకొని ఈ గ్లూ అనేది స్టిక్ చేయాలి. సో ఈజీ ప్రాసెస్ ఉంటుందండి, ఎవరైనా సరే ఈజీగా చేసుకోవచ్చు. ఇలా గ్లూ స్టిక్ చేసిన తర్వాత ఇక్కడ మిషన్ కి మ్యాగ్నెట్ అనేది ఉంటుంది. ఆటోమేటిక్ గా మీరు ఇక్కడ ఇందులో ప్లేస్ చేస్తే సో వెల్వెట్ అనేది అప్లై అయిపోతుంది అనమాట. ఈ పౌడర్ అనేది అప్లై చేసేస్తుంది. సో చూడొచ్చు. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇలాగ అప్లై అయిపోతుంది అనమాట. పెన్సిల్స్ అనేవి ఇలా రెడీ అయిపోతాయి. సో ఇందులో ఏంటంటే మనకి ఈజీగా చేసుకోవచ్చు ఎవరైనా సరే. అంటే మీరు హౌస్ వైఫ్స్ కానివ్వండి, స్టూడెంట్స్ కానివ్వండి, జాబ్ చేసుకునే వాళ్ళు కానివ్వండి, ఎవరైనా సరే చిన్నగా ఇన్కమ్ ఎర్న్ చేసుకోవాలన్నా, ఫుల్ టైమ్ గా బిజినెస్ చేసుకోవాలనుకున్నా సరే ఇది బెస్ట్ బిజినెస్ అని చెప్పొచ్చు అండి. One time investment, 5 years agreement ఉంటుంది కాబట్టి మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మీరు రెడీ చేసిన మెటీరియల్ పంపిస్తే కనుక వీళ్ళు మెటీరియల్ అనేది మళ్ళీ ఫ్రీగా కొరియర్ చేస్తారు. ఒక్కసారి ఇన్వెస్ట్ చేస్తే సరిపోతుంది. సో ఈ మిషన్ ఇదంతా కూడా పవర్ కన్జంప్షన్ ఉంటుందండి, ఎంతో ఉండదు. పవర్ కన్జంప్షన్ అంటే ఎక్కువ కరెంట్ ఖర్చు అవుతుందేమో అని చెప్పేసి చాలా మంది భయపడుతూ ఉంటారు. మన ఇంట్లో ఫ్యాన్ యూజ్ చేస్తే ఎంత కరెంట్ అయితే అవుతుందో అంతే. అంటే మంత్లీ చూసుకున్నట్లయితే ఒక 200-150 వరకే అవుతుందండి బిల్ వచ్చేసరికి. సో ఇలాగా కస్టమర్ ఇలా రెడీ చేసి పంపిస్తారనమాట, ఇలా ప్యాక్ చేసి.
సో మీరు ఒకసారి అంటే స్టార్టింగ్ లో 2000 పెన్సిల్స్ కి మెటీరియల్ తీసుకుంటే, సో ఆ 2000 పెన్సిల్స్ రెడీ అయిపోయిన తర్వాత వీళ్ళు కొరియర్ చేస్తే కనుక వీళ్ళు ఫ్రీగా మళ్ళీ 2000 పెన్సిల్స్ సంబంధించిన మెటీరియల్ అనేది వీళ్ళు కొరియర్ చేస్తారనమాట. అలా 5 years ఫ్రీగా మెటీరియల్ పొందుతూ ప్రతి పెన్సిల్ పైన 60 పైసా ఇన్కమ్ అనేది మీరు తీసుకోవచ్చు అనమాట. Best income. So రోజుకి మీరు 1000 పెన్సిల్స్ చేసుకున్నా సరే మీకు చాలా అంటే చాలా మంచి ఇన్కమ్ అనేది వస్తుందండి. సో దీంతో అంటే మీరు 1 అవర్ లో చూసుకున్నట్లయితే 1000 పెన్సిల్స్ అంటే 1 అవర్ లో 400 పెన్సిల్స్ వరకు మీరు రెడీ చేసుకోవచ్చు. అంటే రోజుకి ఒక 2.5 hours కష్టపడితే చాలు, మీకు డైలీ 1000 పెన్సిల్స్ అనేవి మీరు చేసుకోవచ్చు అనమాట. సో అంటే ఇది వారంటీ వచ్చేసరికి మిషనరీ పైన 1 year warranty అనేది ఇస్తున్నారు. అలాగే 4 years agreement ఉంటుంది. 4 years ఫ్రీగా వీళ్ళు కొరియర్ చేస్తారు అనమాట. మొత్తం 5 years agreement అనేది మీరు తీసుకుంటే మిషన్ పైన 1 year వారంటీతో పాటు ఏదైనా అంటే మిషన్ కి ఏమైనా ప్రాబ్లం వచ్చినా కూడా ఫ్రీ సర్వీస్ ఉంటుంది. సో దాంతో పాటు 5 years agreement ఉంటుంది కాబట్టి సో 5 years హ్యాపీగా మీరు బిజినెస్ చేసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి వీళ్ళు ఇంకో బిజినెస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు, ధూప్ స్టిక్ మేకింగ్ బిజినెస్ అనమాట. సో దీని గురించి కూడా నేను కంప్లీట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ప్రాసెస్ ఏంటి అండ్ మెటీరియల్ ఎలాగా, కాస్ట్ ఎలాగా, ఎంత ఇన్కమ్ వస్తుంది, దీని గురించి కూడా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో Volaa Enterprises వాళ్ళు ఇంకో బిజినెస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. అదేంటంటే ధూప్ స్టిక్ మేకింగ్ బిజినెస్ అనమాట. సో ఇది వచ్చేసరికి అంతా మాన్యువల్ ఉంటుంది, వితౌట్ కరెంట్ కన్సంప్షన్ అనమాట. సో ఇది చేత్తోనే చేసుకోవాలి, ఈజీగా కూడా చేసుకోవచ్చు అనమాట, పెద్ద కష్టం ఏమీ ఉండదు. సో ఫస్ట్ ఈ మిషన్ గురించి మాట్లాడుకుందాం. ఈ మిషన్ వచ్చేసరికి 40,000 ప్లస్ GST అండి ప్రైస్ చూసుకున్నట్లయితే. అలాగే దీనికి కూడా 5 years agreement ఉంటుంది అనమాట. అంటే 1 year machine warranty ఉంటుంది, తర్వాత ఫ్రీ సర్వీస్ అనేది చేస్తారు. అలాగే 5 years agreement లో మీరు స్టార్టింగ్ లో ఎంత అంటే మెటీరియల్ పర్చేస్ చేస్తారో అది నెక్స్ట్ టైం నుంచి అంటే మీరు పర్చేస్ చేసిన మెటీరియల్ మాత్రమే, ఫస్ట్ టైం పర్చేస్ చేసిన మెటీరియల్ మాత్రమే మీరు అమౌంట్ అనేది పే చేయాలి. నెక్స్ట్ టైం నుంచి మీరు అంటే చేసిన ధూప్ స్టిక్స్ ఇవన్నీ కూడా మీరు కొరియర్ చేస్తే మళ్ళీ ఫ్రీగా మెటీరియల్ అనేది కొరియర్ చేస్తారు. అలా 5 years వరకు ఫ్రీగా మెటీరియల్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తారండి. సో ఎవ్రీ ధూప్ స్టిక్ అంటే 1 kg dhoop stick కి 100 రూపీస్ ప్రాఫిట్ అనేది ఉంటుంది. అంటే మీరు 100 రూపీస్ పెట్టి కేజీ 100 రూపీస్ ఉంటుంది dhoop stick material. So 100 rupees పెట్టి కొంటే బైబ్యాక్ వచ్చేసరికి 200 వస్తుంది. అంటే మీకు 100 రూపీస్ ప్రాఫిట్ అనేది ఉంటుంది. సో ఇలాగా మీకు ప్రాఫిటబుల్ బిజినెస్ కావాలి, సింపుల్ గా చేసుకోవాలనుకుంటే ఈ బిజినెస్ కూడా బెస్ట్ బిజినెస్ అని చెప్పొచ్చు. ఎవరైనా సరే హ్యాపీగా చేసుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ ఇది ధూప్ స్టిక్స్ ఎలా రెడీ చేయాలో కూడా నేను మీకు చూపిస్తాను. సో ఇట్లాగా పౌడర్ ఉంటుందండి, ఇది మెటీరియల్ అన్నమాట, రా మెటీరియల్ ఉంటుంది. ఇందులో బ్లాక్ అలాగే వైట్ కలర్ కూడా ఉంటుంది. మీరు ఏ అంటే బ్లాక్ లో కావాలంటే బ్లాక్ లో తీసుకోవచ్చు, వైట్ లో వైట్ పౌడర్ కావాలంటే వైట్ పౌడర్ కూడా మీరు తీసుకోవచ్చు అనమాట. సో ఈ పౌడర్ ని కొంచెం ఇలా వేసిన తర్వాత హోల్ అనేది ఉంటుంది, హోల్ లోకి ఇలాగా మెటీరియల్ అంతా కూడా ఇట్లాగా స్టఫ్ చేసుకుని, సో ఇది ఉంటుంది కదా, సో దీన్ని ఇట్లాగా ఇలా చేసుకున్న తర్వాత సో జస్ట్ అంతే చూడండి. సో ఈజీగా ధూప్ స్టిక్ అనేది రెడీ అయిపోతుంది.
మీ టైం బట్టి చేసుకోవచ్చు. హౌస్ వైఫ్స్ కానివ్వండి, అలాగే స్టూడెంట్స్ కానివ్వండి, జాబ్ చేసుకునే వాళ్ళు కానివ్వండి, ఎవరైనా సరే చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలనుకుంటే Volaa Enterprises వాళ్ళు మనకి రెండు రకాల బైబ్యాక్ బిజినెస్ అయితే ఇస్తున్నారు. మీరు హ్యాపీగా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. సో మంచి ప్రాఫిట్ కూడా వస్తుంది అనమాట. ఈ Velvet Pencil business వీళ్ళు వచ్చేసరికి ఈఎంఐ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ మిషన్ మీరు పర్చేస్ చేసుకునేటప్పుడు మీరు డైరెక్ట్ క్యాష్ తో అయినా సరే పర్చేస్ చేసుకోవచ్చు, లేదు అంటే ఈఎంఐ ఆప్షన్ కూడా ఉంటుంది. కాబట్టి ఈఎంఐ కోసం ఏమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ పై కలిసిన నెంబర్ కి కాంటాక్ట్ చేయొచ్చు. సో చూసారు కదండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను. మీరు ఏ బిజినెస్ అయినా చేసుకోవచ్చు మంచిగా. అంటే ఇంట్లో ఉన్న వాళ్ళైనా ఎవరైనా సరే చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలనుకుంటే హ్యాపీగా స్టార్ట్ చేసుకోవచ్చు. ఈ Volaa Enterprises వాళ్ళు అన్ని రకాల కస్టమర్ కి సపోర్ట్ చేస్తున్నారండి. సర్వీస్ దగ్గర నుంచి అలాగే కస్టమర్ కి మంచి గైడెన్స్ కూడా ఇస్తున్నారు. అంటే మీరు చూసుకున్నట్లయితే హౌస్ వైఫ్స్, పెద్దవాళ్ళు, అంతగా చదువుకోలేని వాళ్ళు కూడా ఈ బిజినెస్ హ్యాపీగా చేసుకోవచ్చు అనమాట. నాలెడ్జ్ తో సంబంధం లేదు, ఈజీగా మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. సో ఈ రెండు రకాల బిజినెస్ గురించి చెప్పాను కదా. మీకు ఏ బిజినెస్ ఇంట్రెస్ట్ ఉంటే ఆ బిజినెస్ గురించి కాంటాక్ట్ చేయాలి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సో మనతో పాటు ఒక కస్టమర్ అయితే ఉన్నారండి, ఆమెను అడిగి తెలుసుకుందాము. సో బిజినెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తున్నారు ఏంటి అనేది. నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నమస్తే మేడం. యాకమ్మ. మొల్లాలి.
మౌలాలి నుంచి. సో ఈ బిజినెస్ గురించి మీకు ఎలా తెలిసిందమ్మా?
YouTube channel.
YouTube ఛానల్లో చూసారా? సో ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు ఈ బిజినెస్ మీకు?
సంవత్సరంన్నర అయింది మేడం మేము చేసి.
ఓకే, సో ఎలా అనిపిస్తుంది అంటే స్టార్ట్ చేసిన కొత్తలో మీకు అంతగా అంటే అవగాహన లేదు కదా ఈ బిజినెస్ గురించి?
కొత్తలో కొంచెం తెలియలేదు, తర్వాత తర్వాత తెలుసుకున్నాం.
ఓకే, అంటే Volaa Enterprises వాళ్ళు ఎలా సపోర్ట్ చేస్తారు మిమ్మల్ని, ఏ విధంగా?
ఇక ఇట్లా చేసుకుంటే ఇట్లా అవుతుంది మేడం, బాగుంటుంది అనేసి అంటే యూట్యూబ్ ఛానల్ చూసుకుని మేము చేసుకుంటున్నాం, మాకు బాగుంది.
ఓకే, అంటే ఏ బిజినెస్ చేస్తున్నారు? అంటే ఇక్కడ రెండు రకాల బిజినెస్ కదా, pencil business.
pencil
So అంటే డైలీ ఎన్ని పెన్సిల్స్ చేస్తారు మీరు?
డైలీ ఒక 4 అవర్స్ చేస్తాం మేడం.
ఓకే, సో మంచిగా అంటే 5 years అగ్రిమెంట్ చేసుకున్నారు.
మంచిగా చేసుకున్నాం.
ఓకే, సో అన్ని రకాలు కూడా మంచి ప్రాఫిట్.
అన్ని రకాలు బాగుంది.
ఓకే, సో అంటే స్టార్టింగ్ గైడెన్స్ అన్ని కూడా వీళ్ళు ఇచ్చారా Volaa Enterprises వాళ్ళు?
అన్నీ ఇచ్చింది మేడం, అన్నీ ఇచ్చింది.
ఓకే, సో చూసారు కదా, సో Volaa Enterprises నుంచి కస్టమర్ సపోర్ట్ కూడా చాలా బాగుంటుందండి. సో ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు సో ఇక్కడికి విజిట్ అయినా చేయొచ్చు. స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్ కి కాంటాక్ట్ చేసినా కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. సో బిజినెస్ ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా వర్క్ చేసుకోవాలి, సో ఎంత ఇన్కమ్ వస్తుంది, దీని గురించి అంతా కూడా కంప్లీట్ గా వీళ్ళు ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తారు. సో ఇదండి వాటి స్పెషల్ వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.